గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మా తమ్ముంది హల్దీ ప్రోగ్రామ్ ఉంది. ముందు వీడియోలో చెప్పాను కదా, రాఖీ పౌర్ణమి తెల్లారి రో తెల్లారే హల్దీ ప్రోగ్రామ్ ఉంది అని చెప్పి ఆ ప్రోగ్రామ్కి అయితే వచ్చేసిన. రెడీ అయితే అయిపోయింది. హల్దీకి అయితే మేమందరం రెడీ అయినాం. ఇంకా స్టార్ట్ కావడానికి పైనకైతే వెళ్తున్నాం. డెకరేషన్ చేసిన దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మా పిల్లలు పాప్కార్న్ తింటూ ఎంజాయ్ చేస్తారు వాళ్ళు. ఇక్కడైతే ఎంట్రీ సాంగ్ ఒకటి ప్లాన్ చేసారు. ఎంట్రీ సాంగ్ చూడండి. ఇక్కడైతే కపుల్ డ్యాన్స్ కోసం రెడీ చేస్తారు. వీళ్ళు కపుల్ డ్యాన్స్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇంకా అందరూ డ్యాన్స్ చేసిన తర్వాత ఇంకా హల్దీ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసారు. ఇంకా ఇక్కడే మా పిన్ని, మా ఇద్దరు తమ్ముళ్ళు, ఇక్కడ ఒక మా మా కాక మిస్ అయ్యిండు. తను ఒక్కడే ఇక లేని లోటు అనిపిస్తుంది. తను కూడా ఉంటే ఇప్పుడు ఎంత సంతోషంగా ఉండేటోడో. అదొకటి మాత్రం చాలా మిస్ అవుతున్నాం. తను కూడా మా మధ్యలో ఉండుంటే, ఈ ఈవెంట్లో తను ఉంటే ఎంత హంగామా చేసేవాడో, ఎంత ఎంజాయ్ చేసేవాడో. ఇప్పుడు తను లేడు అన్న లోటు మాత్రం అందరిలో తెలుస్తుంది. ఇక మేమైతే హల్దీ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం. అయిపోయాక భోంచేసినాం, తర్వాత ఇంటికి వెళ్ళిపోయినాం. నెక్స్ట్ డే వీడియో కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నా. హల్దీ అయిపోయిన నెక్స్ట్ డే తల్లి పెళ్లి కొడుకుని చేస్తుంది అన్నట్టు మా పిన్ని పెళ్లి కొడుకుని చేస్తుంది. ఇక్కడ నేను పెళ్లి బొట్టు అని పెడుతున్నాను తమ్మునికి. పెళ్లి బొట్టు, బుక్కెన చుక్క, కాళ్ళకు పసుపు రాసి పారాణి పెడుతున్నాను. మా సైడ్ పెళ్ళి ముందు రోజు మంచి రోజు ఉంటే అదే రోజు పెళ్లి కొడుకుని చేస్తారు, అదే రోజు కూరాలు పడతారు. ఒకవేళ మంచి రోజు లేకపోతే గాతవారాలు వస్తే ఏ రోజు మంచి రోజు ఉంటుందో ముందు ఆ రోజు చేస్తారు అన్నట్టు. ముందుగా తల్లి చేస్తుంది, తల్లి అయిపోయినాక మిగతా వాళ్ళందరూ చేస్తారు. తల్లి చేసేది మాత్రం మంచి రోజు చూసి చేస్తారు.
పెళ్ళికి ముందు రోజు మంగళవారం వచ్చిందని చెప్పి ముందు రోజు చేస్తుంది పిన్ని. ఇది ఆ రోజు అన్నమాట. సోమవారం తీసిన వీడియో ఇది. ఆ రోజు పిన్ని చేసింది ఫస్ట్ పెళ్లి కొడుకుని, అప్పుడు తీసిన వీడియో అన్నట్టు. ఇక పెళ్లి కొడుకుని చేసామంటే బయటకి వెళ్ళరు, ఇంట్లోనే ఉంటారు. అమ్మాయిలంటే ఇంట్లో ఉండాలి అన్నా కానీ ఉండగలుగుతాం, కానీ అబ్బాయిలు అయితే ఉండలేరు కదా, వాళ్ళే పనులు చూసుకోవాలి కదా. అందుకు కొంచెం టైం చూసుకొని దగ్గరలో పెడతారన్నట్టు పెళ్లి కొడుకుని చేయడం.